ayodhya లో రామాలయ నిర్మాణం జరిగి గర్భగుడిలో బాలరామయ్య కొలువుదీరాడు. తమ ఆరాధ్య దైవం రామ్లల్లాని దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో భక్తులు ayodhya కు చేరుకుంటున్నారు. దర్శనం కోసం క్యూలో బారులు తీరుతున్నారు. ఈ నేపథ్యంలో భక్తుల సౌకర్యార్థం రామాలయం ట్రస్ట్ కీలక నిర్ణయం తీసుకుంది. రామ్లల్లా దర్శనాన్ని క్రమబద్ధీకరిస్తూ రామాలయం ట్రస్ట్ శనివారం నుంచి సుగమ్ దర్శనం కార్యక్రమాన్ని ప్రారంభించింది. అంతేకాదు, బాలరామయ్యకు ఇచ్చే హారతిని దర్శించుకోవడానికి కూడా హారతి సేవా పాస్లను ట్రస్ట్ పునః ప్రారంభించింది. ఈ సేవల ద్వారా భక్తులు రామయ్య దర్శనం కోసం క్యూలో ఎదురు చూడాల్సిన అవసరముండదు. అంతేకాదు, హారతి దర్శనం కోసం సేవా పాస్ను తీసుకుని ముందుగా వచ్చిన భక్తులు గర్భగుడిలో ఎక్కువ సమయం ఉండే అవకాశం లభిస్తుంది. సుగమ్ దర్శనం లేదా హారతి సేవ కోసం భక్తులు ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ సేవలను ట్రస్ట్ పూర్తిగా భక్తులకు ఉచితంగా అందిస్తుంది. పాస్లను ఆన్లైన్, ఆఫ్లైన్ బుకింగ్ రెండింటి ద్వారా తీసుకోవచ్చు. సుగమ్ దర్శన పాస్ హోల్డర్లకు ప్రత్యేక క్యూ సిస్టమ్ ద్వారా సౌకర్యాలు కల్పిస్తున్నారు. సుగమ్ దర్శనం కోసం ప్రతి రెండు గంటల వ్యవధిలో ఆరు స్లాట్లు ఉన్నాయి. పాస్ హోల్డర్ల దర్శనం క్రమబద్ధీకరించేందుకు ఆలయ సముదాయంలో వాలంటీర్లను నియమించినట్లు ట్రస్ట్ సభ్యుడు అనిల్ మిశ్రా తెలిపారు. కాలక్రమేణా సుగమ్ దర్శనం కల్పిస్తూ ఎక్కువ మంది భక్తుల దర్శనాన్ని సులభతరం చేస్తామని చెప్పారు. ప్రస్తుతం ప్రతి టైం స్లాట్కు మూడు వందల రూపాయల పాస్లను అందిస్తున్నామని పేర్కొన్నారు. రోజులో బాలరామయ్యకు ఇచ్చే మూడు హారతుల కోసం పాస్లను బుక్ చేసుకునే వ్యవస్థను రూపొందించినట్లు మిశ్రా చెప్పారు. బాలరామయ్య ఆరతి దర్శనం రోజుకు మూడుసార్లు ఇస్తారు. ప్రతి స్లాట్కు వంద పాస్లు జారీ చేస్తున్నారు. ఇప్పటికే పదిహేను రోజుల పాటు జరిగే హారతి కోసం భక్తులు బుకింగ్లు చేసుకున్నారు. సుగమ్ దర్శనం రోజులో ఉదయం ఏడు నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్య సాధ్యమవుతుంది. వృద్ధులు, దివ్యాంగులు ఆలయ సముదాయం సమీపంలోని ట్రస్ట్ కార్యాలయంలో పాస్లను పొందే అవకాశం ఉంటుంది. ఆన్లైన్, ఆఫ్లైన్ బుకింగ్ల కోసం ట్రస్ట్ స్పెషల్ కోటాను ఏర్పాటు చేసింది. పాస్ సేవను పొందాలనుకున్న భక్తులు స్లాట్ను బుక్ చేసుకోవడానికి ప్రభుత్వ ఫోటో గుర్తింపు కార్డును అందించాలి. బాలరామయ్య సందర్శన సమయంలో గుర్తింపు కార్డును తీసుకెళ్లాలి.